ముందుగా అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలండి. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం, నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ప్రారంభమైనదనమే అన్నమాట. ఉగాది యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాది రూపొందింది. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుందన్నమాట. కాబట్టి ఇది తెలుగువారి పండుగ గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యం నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. మరికొన్ని రోజుల్లో క్రోధినామ సంవత్సరాన్ని ముగించుకొని మనం విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాము. ఇప్పుడు మనం ఉగాది విశిష్టత, చరిత్ర గురించి తెలుసుకుందాం. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యం రోజున అవిధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవునికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యము రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు ప్రాశస్త్యంలోకి వచ్చిందని మరో గాథ కూడా ఉందన్నమాట. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం, నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైంది ఉగాది. తెలుగువారే కాకుండా మరాఠీలు కూడా ఈరోజు గుడిపడ్వాగా, తమిళ్ళు పుత్తాడు అనే పేరుతో, మలయాళులు విషు అనే పేరుతో, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిలా వైశాఖగా జరుపుకుంటారన్నమాట. ఇక ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కో పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. ఉగాది నాడు షడ్రుచుల పచ్చడిని ఆరగించటం వెనుక జీవిత సారం గోచరిస్తోంది. ఈ పచ్చడిలో మధురం తీపినిస్తుంది కొత్త బెల్లం. ఇది ఆనందానికి సంకేతం. కొత్త బెల్లం ఆకలిని కూడా కలిగిస్తుంది. ఉగాది పచ్చడిలో రెండో రుచి ఆమ్లం, పులుపు అన్నమాట. ఈ రుచి విసుగుకి సంకేతం. పులుపు జీవితంలో నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులను సూచిస్తుంది. ఉగాది పచ్చడిలో ఈ రుచి కోసం కొత్త చింతపండుని ఉపయోగిస్తారు. చింతపండు కఫవాతాన్ని పోగొడుతుంది. ఉగాది పచ్చడిలో మూడో రుచి కట్టు అంటే కారం. ఈ రుచి సహనం కోల్పోయేట్టు చేసే పరిస్థితులకు సంకేతంగా నిలుస్తుంది. కారం శరీరంలోని క్రిముల్ని నాశనం చేస్తుంది.
పచ్చి మామిడికాయ ఇది వగరుని సూచిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జీవితంలో ఆశ్చర్యకరమైన కొత్త విషయాలు మీకు ఆహ్వానం పలుకుతున్నాయని చెప్తూ మామిడికాయని ఉపయోగిస్తారు. ఉగాది పచ్చడిలో మరో ముఖ్యమైన రుచి లవణం అంటే ఉప్పు. ఇది భయానికి, జీవితంలో ఉత్సాహానికి, రుచికి సంకేతం అన్నమాట. ఉగాది పచ్చడి 6 రుచుల్లో అతి ముఖ్యమైనది చేదు. ఇది జీవితంలో కలిగే బాధలను, దుఃఖానికి సంకేతం. ఈ రుచి కోసం వేప పువ్వును ఉపయోగిస్తారు. ఈ వేప పువ్వు శరీర ఆరోగ్యానికి కూడా పలు విధాలుగా మేలు చేస్తుంది. ఈ విశ్వావసునామ సంవత్సరం మీ అందరికీ శుభాలు కలుగు చేయాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. మీ vellankivlogs చూస్తూనే ఉండండి. మాలతీ బాబు.